మగాళ్ళలో కళాపోషణ లేకపోతే భార్యలు చాలా ఇబ్బందులు పడతారండి. ఇళ్లలో భక్తి ఎక్కువైపోతున్నా, మైగ్రేన్ తలనొప్పి వస్తున్నా, రకరకాల అనారోగ్య సమస్యలు వస్తున్నా, ఎక్సైడ్ బ్యాటరీ అంటే చూసారా, నన్ను గమనించమని చెప్పేసి లారీల కింద, అలాగే మీరు గమనించకపోతే కష్టం. చాలామంది మగాళ్ళ సెక్స్ కోరికలు పుట్టిన వెంటనే భార్య దగ్గరకు వస్తారు, అది తీర్చుకుని నిద్రపోతుంటారు. కళాపోషణ అంటే అది కాదండి. కొంత ఫ్లర్టింగ్ ఉండాలి, జెస్టింగ్ ఉండాలి, ప్లేఫుల్ టాక్ ఉండాలి, ఫ్లాఫుల్ టాకింగ్ ఉండాలి, సరసం ఉండాలి, ఒక రకమైన వినోదం ఉండాలి. అది మంచి కెమికల్స్ని లేడీస్లో గుర్తు చేస్తుంది. మాటి మాటికి లేడీస్ ఆరోగ్య సమస్యలు ఇంకోటి ఇంకోటి అంటున్నారంటే, పొద్దునుంచి సాయంకాలం వరకు మీకోసం వెయిట్ చేసిన ఆ స్త్రీ తనకు కావాల్సింది కేవలం సెక్స్ అనే కోరికతోటి ఉండదండి. నా మొగుడు నన్ను పట్టించుకోవాలి, గిలిగింతలు పెట్టాలి, కబుర్లు చెప్పాలి, కాస్త సరసం ఆడాలి, కాస్త విరసం ఉండాలి, కాసేపు అలగాలి, కాసేపు బతిమాలించుకోవాలి, ఒక రకమైన అనుభూతులతో కూడిన మాటలు మాట్లాడాలి, అప్పుడప్పుడు బూతులు కూడా మాట్లాడాలి, అప్పుడప్పుడు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ కూడా మాట్లాడాలి, చెవిలో గుసగుసలాడాలి. ఇవన్నీ కలిపితే ప్రణయ కళ అంటాం. ఫస్ట్ కామశిల్పాన్ని తెలుసుకోవాలండి. సెక్స్లో ఎన్ని ఫేజెస్లు ఉంటాయో తెలుసుకోవాలి. సెక్స్ అంటే 4 నిమిషాలు మగాడు వదిలేదాకా ఆ వైట్ను వదిలించేసుకుంటే అమ్మయ్య నా బిగితి సడలిపోయింది అన్నట్టుగానే మగాళ్ళు ఉంటున్నారు. అది సరైన పద్ధతి కాదు. అంటే ఏంటంటే కబుర్లు, నేను దీనికి సెక్స్ అంటే స్త్రీ ఏం కోరుకుంటుంది 21 పాఠాలు అని చెప్పేసి ఒక బుక్ రాశాను. సెక్స్ అండ్ రొమాన్స్ మీద రాశాను, సెక్స్ psychology మీద రాశాను. సుమారు ఒక 10-12 పుస్తకాలు ఉంటాయి. నా grow healthy wealthy wise యాప్ని డౌన్లోడ్ చేసుకుని డాక్టర్ క్రాంతికర్ యాప్ని డౌన్లోడ్ చేసి చూడండి. మనకు కావాల్సింది ఏంటంటే ఒక ఆరోగ్యకరమైన సెక్స్ కావాలి. దానికి ఒక పద్ధతి ప్రణయకాలం ఉంటుంది. ఆ ప్రణయకాలను నేర్చుకోవాలి. ప్లే అంటే నేర్చుకోవాలండి. దీనికి చిన్న చిన్న సెక్స్ కౌన్సిలింగ్స్, చిన్న చిన్న సెక్స్ థెరపీలో, చిన్న చిన్న పుస్తకాలు చదువుకోవడం, ఇటువంటి వీడియోలు వినడం ద్వారా మీ జీవితం ఆరోగ్యకరమైన పరిస్థితికి వస్తుందన్నమాట. ఏముంది, వస్తారు, మగుళ్ళు చేస్తారు, పడుకుంటారు. ఈ పద్ధతిలో ఉండేటప్పటికి ఏమిటంటే స్త్రీకి సెక్స్ అంటే విముఖత వస్తుంది. నాకు ఆ ఫీలింగ్సే లేవంటుంటారు. ఫీలింగ్స్ లేక కాదండి, మగాడిని బట్టి స్త్రీ ఆటోమేటిక్గా రెడీ అయిపోతుంది. ఒక అనుభూతి కావచ్చు, ఒక ఆత్మీయత కావచ్చు, అనుగ్రహం కావచ్చు. సో ఫస్ట్ కబుర్లతోటి స్టార్ట్ చేయగలగాలి. సెక్స్ అనేది 5 నిమిషాల మ్యాటరు, ఆ తర్వాత మర్చిపోతారు దాన్ని. బట్ నేను చెప్పినవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ రోజంతా గుర్తుంటాయి. హుషారుగా ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు ఆ విజిల్స్ వేసుకుంటూ పాటలు పాడుకుంటూ రోజంతా పనులు చక్కగా చేయగలుగుతారు. మగాళ్ళు కూడా అవే గుర్తుకొస్తుంటాయి.
ఈ జీవితమే స్ట్రెస్ఫుల్. ఈ స్ట్రెస్ఫుల్ని, సరసాన్ని మొక్కుబడిగా చేయొద్దండి, సెక్స్ని మొక్కుబడిగా చేయొద్దు. అంటే ఎటువంటివి చెయ్యాలనేది నేను చాలా వీడియోలు తయారు చేశాను. నేను రాసిన పుస్తకాలన్నింటినీ కూడా చాలా చక్కగా వివరించి చెప్పాను. అందుచేత ఏంటంటే కేవలం ఒక 5 నిమిషాల పనిని సెక్స్ అనుకోవద్దండి. అద్భుతమైన రొమాన్స్ కావాలి, సరసం కావాలి, విరసం కావాలి, అనుభూతులు కావాలి. కాబట్టి ఫస్ట్ మాటలు గేట్లో communication ఉండాలి. కొంచెం రెచ్చగొట్టేటట్టుగానో, లేదంటే వెటకారంగానో, లేదంటే జోకులుగానో, లేదంటే గుసగుసలాడుతానో, లేదంటే నీకు భలే ఉన్నావు ఈ డ్రెస్లో ఉండడం, లేదంటే నువ్వు కరెక్ట్గా నీ బ్రాసు కరెక్ట్గా నీకు సరిపోయింది ఈ డ్రెస్ అనో, ఇలాగ రకరకాల పద్ధతిలో చెప్పేటప్పటికి స్త్రీ మెంటల్గా రెడీ అవుతుంటుంది ద్రవాలని సెక్రేషన్స్. తర్వాత ఫోర్ ప్లే చేయాలండి. ఫోర్ ప్లే అనేది వీడు రెడీ అవడం కోసం చేయడం కోసం కాకుండా ఆవిడిని రెడీ చేయడం కోసం చేసేటట్టుగా ఉండాలి. మగాడికి ఏముంది, 5 నిమిషాలు 1 మినిట్లో 2 మినిట్స్ రెడీ అయిపోతాడు. ఎందుకంటే సెక్స్ కేంద్రం అంతా కూడా ఒక పెన్నిస్లోనే ఉంటుంది. స్త్రీకి అలా కాదండి, పాదాలు గోరు దగ్గర నుంచి జుట్టు వరకు ఒక్కొక్క స్థాయిలో ఉంటుంది. ఒక్కొక్క చోట టచ్ చేస్తే ఒక్కొక్క రకమైన ఒక కామ ఉద్దీపన వస్తుందండి. చెవుల దగ్గర గుసగుసలాడడం కావచ్చు, జుట్టు పట్టుకోవడం కావచ్చు, ముక్కుతోటి అనడం కావచ్చు, పాదాలని చూడడం కావచ్చు, పాదాలు మసాజ్ చేయడం కావచ్చు, ఇలాగా. సో ఫోర్ ప్లే అనేది ఎక్కువసేపు ఉండాలి. అప్పుడు కంప్లీట్గా ఒక పువ్వును వికసించిన పువ్వులాగా స్త్రీ మారిపోతుందండి. సో ఫస్ట్ కబుర్లు చెప్పుకోవాలి, తర్వాత ఫోర్ ప్లే చేయాలి, ఆ తర్వాత మగాడు పైకి వచ్చి చేయాలండి. ఇది థర్డ్ ఫేజ్. అది తను అవ్వకముందే మగాడు కిందకి వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఫోర్త్ ఫేజ్లో స్త్రీ పైకి వచ్చి చేయాలండి. తను అయ్యేదాకా ఏ విధంగా స్ట్రోక్స్ అవుతుందో ఆ విధంగా తనకు తను ప్రయత్నించి అవ్వాలండి. అవ్విన తర్వాత స్త్రీ కిందకి రావాలి. అప్పుడు పురుషుడు పైకి వెళ్ళి తను ఎలా నచ్చితే అలా చేసి ఫినిష్ చేయాలండి, ఎజుకులేట్ చేయాలి. ఇది 5 భాగాలు. 35 ఏళ్ళు 37 ఏళ్ళు దాటిన తర్వాత ఆరోది ఎంటర్ అవుతుందండి, ఆఫ్టర్ ప్లే అంటారు దాన్ని. ఒక వయసు వచ్చాక పిల్లలు పెద్దోళ్ళు అయిపోయి చదువుల కోసం మరొకటి అయినప్పుడు భార్య ఏం కోరుకుంటుందంటే, అయిపోయి వెంటనే నిద్రపోయే మగాడి కంటే అయిపోయిన తర్వాత కాస్త ఊళ్ళో పడుకోబెట్టుకోవడం, తలని వివరించడం, బుగ్గలు ఎలా ఉండడం, జుట్టు ఎలా అనుకోవడం చేసి ఆఫ్టర్ ప్లే అంటారు. ఆత్మీయత, అనురాగం, ఎమోషనల్. ఇది మొదట కొన్నేళ్ళు అవేమో అక్కర్లేదు, టక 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 అనుభూతులు, సెక్స్ అర్జ ఉంటుంది. పిల్లలు పెద్దోళ్ళు అయిపోయి స్కూల్కి కాలేజీలకి వెళ్ళిపోయినప్పుడు స్త్రీకి ఏం కావాలంటే నా మొగుడు నా సొత్తు, నాకు ఆత్మీయత కావాలి, అనురాగం కావాలి, ఎమోషనల్ వెల్నెస్ కావాలనే ఫీలింగ్ వస్తుందన్నమాట. అప్పుడు ఏంటంటే మొగుడు అయిపోయి పడుకోవడం అంటే స్వార్థంగా ఫీల్ అవుతుంది. తన పని అయిపోయింది, తను పడుకున్నాడు అని. అలా కాకుండా కాసేపు రిలాక్స్డ్గా అది చేస్తే అప్పుడు 6 ఫేజులు ఫినిష్ అయినట్టు. 35 ఏళ్ళలోపు 5 ఫేజులు సరిపోతాయండి.
వయసు పెరిగే కొలది ఆరో ఫేజ్ యొక్క అవసరం పెరుగుతుంటుంది. ఇంకొంతకాలం మగాడు సెక్స్ చేయబోయినా సరే ఈ అనుభూతులు, ప్రేమలు, ఆత్మీయతలు ఇవ్వగలిగినప్పుడు మగాడిని ఏమి ద్వేషించదండి. అది చాలా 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 ఆరోగ్యకరమైన సెక్స్ రూల్స్ అంటే ఇవి. ఈ విధంగా మీరు పాటించండి, మీకు అద్భుతాలు జరుగుతాయి. మీ భార్య భర్త సుఖ సంతోషంతో ఉండగలుగుతారు, ఆరోగ్యకరమైన సెక్స్ను అనుభవిస్తుంటారు, హెల్దీ లైఫ్ స్టైల్ మీకు మెయింటైన్ అవుతుంది. ఒకరికొకరు నాకు నువ్వు, నీకు నేను, ఒకరికొకరు నువ్వు నేను అనే ఫీలింగు వాళ్ళలో ఉంటుంది. చాలా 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 ఆరోగ్యకరమైన మార్పులు శరీరంలో వస్తాయి. ఏ స్త్రీ మైగ్రేన్ హెడేక్, తలనొప్పో, ఒళ్ళు నొప్పులో, కాలు నొప్పులో, విసుక్కోవడం, కోపాలు, ఇవన్నీ కూడా because of frustration అండి. అవి ఎవరు చెప్పరు. మా ఆయనతో సెక్స్ లేకపోవడం వల్ల నేను ఎలా చేశానని ఏం చెప్పరు. The only thing ఏం చెప్తారంటే ఎప్పటికప్పుడు వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసే విధానాలు వేరుగా ఉంటాయి. అది మగాడు అర్థం చేసుకోవాలి. How to understand wife అనేది అర్థం చేసుకోవాలి. దాని మీద నేను మంచి మంచి పుస్తకాలు రాశాను. ఆ పుస్తకాలు కావాలంటే grow healthy wealthy wise app, doctor Kranthika app అని డౌన్లోడ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ప్రతి వీడియోలోని నేను ఒక ప్రశ్న అడుగుతుంటానండి. ఆ ప్రశ్నకి కింద ఆన్సర్ చేయండి. ఇక్కడ నుంచి ఒక psychology క్విజ్ లాగా అనమాట. సో పురుషుడికి పురుషాంగం లాంటిది ఒక చిన్న బుడుపు లాంటిది స్త్రీల్లో ఉంటుంది, అది ఏమిటి? పురుషుడికి పురుషాంగం ఎలాగో స్త్రీలకు ఒక చిన్న బుడుపు లాంటిది బఠానీ గింజలాగా యోనిలో ఉంటుంది, అదేంటో కింద టైప్ చేయండి. ఇక్కడ నుంచి ప్రతి దాంట్లో ఒక క్విజ్ ఉంటుందండి. ఓకే, ఒక క్విజ్ ఉంటుంది. సరదాగా మనకి ఇంకా మన మధ్య ఒక రకమైన డిబేట్ లాగా ఉంటుంది. ఓకే, మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మళ్ళీ ఈ టాపిక్స్ పాత వీడియోలో చాలా ఉంటుంది, చూసుకోండి. మీరు అందరూ బాగుండడం కోసం మైహోనా I'm there, నేనున్నాను. మీ ఎక్స్పీరియన్సెస్ ఏమైనా ఉంటే కింద టైప్ చేయండి. మీకు ఏమైనా డౌట్లు ఉన్నా సరే టైప్ చేయండి. నాకు వీలైనప్పుడు ఆ టాపిక్ మీద వీడియో మీకు నేను తయారు చేసి పెడతాను. బాయ్. ముందులే మంచిగా ముందు ముందుగా. I love you all.